ఇప్పుడు మీరు చూస్తున్నది సాక్షాత్తు ఆ గంగమ్మ తల్లి నాతో రా నాయనా అని పిలిచిన వీరనారాయణ స్వామి టెంపుల్ అండి. ఈ వీరనారాయణ స్వామి టెంపుల్ ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి ముందు ఈయన చరిత్ర తెలుసుకుందామండి. ఈ టెంపుల్ ఎక్కడ ఉందో నేను మీకు ఈ వీడియో చివరిలో చెప్తా. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీరనారాయణ స్వామి టెంపుల్ ఆయన మహిమల గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ Dssdharmavaram. ఇక మనం ఈ వీరనారాయణ స్వామి ఎలా అవతరించారు అన్న ప్రతి ఒక్కటి కూడా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఈయన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. మీకు అర్థమయ్యేలా షార్ట్కట్లో నీట్గా చెప్పేస్తాను, వినేయండి. ఈయన ఈ వీరనారాయణ స్వామి తండ్రి గారికి వీరనారాయణ స్వామితో పాటు ఏడు మంది సంతానం అండి. ఏడు మందిలో ఈ వీరనారాయణ స్వామి ఆయన చిన్న బాలుడు, అంటే లాస్ట్ చివరి వ్యక్తి అన్నమాట. ఈయన ఉండగా ఒకతూరి ఆ గంగమ్మ తల్లి వచ్చి, నాయన నువ్వు నాతో పాటు రా అని అన్నదన్నమాట. అలా రా అనడంతో వీరనారాయణ స్వామి వాళ్ళ నాన్నగారు ఆయనని వీరనారాయణ స్వామిని గంగమ్మ తల్లితో పంపించుకోవడానికి ఒప్పుకోలేదన్నమాట. ఒప్పుకోకపోవడంతో అమ్మవారికి చిన్న ఆగ్రహం కలిగి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ వీరనారాయణ స్వామి వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా చిన్న చిన్నగా బాగలేకోకుండా అవ్వడం మొదలైందనమాట. అలా అవ్వడంతో ఈ వీరనారాయణ స్వామికి కూడా అమ్మవారు పోసింది. పోయడంతో ఒళ్ళు మంటలం ఇలా ఇలా చాలా ఇబ్బంది పడ్డాడనమాట. ఇలా ఇబ్బంది పడటంతో తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇబ్బంది పడుతున్నారు అని వారి నాన్నతో అన్నారనమాట వీరనారాయణ స్వామి. నాన్న, నేను గంగమ్మ తల్లి పిలిచింది కదా, ఆమెతోనే వెళ్ళిపోతాను అని అన్నాడనమాట. అలా అనడంతో ఇక వాళ్ళ నాన్నగారు కూడా ఒప్పుకొని గంగమ్మ తల్లితో పాటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద మంత్రగాడు ఉండేవాడటండి. ఆయన పందికుంట సిద్ధారెడ్డి అనే ఒక మంత్రగాన్ని సంహరించడానికి ఈయన వీరనారాయణ స్వామి అవతారం పొంది మరీ వచ్చి ఆయనను సంహరించి తిరిగి వెళ్ళిపోయాడంటండి. అలా వెళ్ళిపోయిన తర్వాత ఈ వీరనారాయణ స్వామి తండ్రి గారు బాధపడుతూ ఉండగా ఆయనకి ఒకరోజు కలలోకి వచ్చి, నాన్నగారు, నేను మన ఊరికి ఉన్న ఉత్తరాన పుట్టలో ఒక రాతి రూపంలో విగ్రహ రూపంలో బయటికి వచ్చి వెలుస్తాను. మీరు దాన్ని తీసుకుని వెళ్ళి పూజా కార్యక్రమాలు చేసి నన్ను చాలా భద్రంగా చూసుకోండి అని చెప్పారంట. అప్పటి నుంచి ఇక్కడ వీరనారాయణ స్వామి టెంపుల్ కట్టి అక్కడ ఆయనని ఒక పెట్టెలో పెట్టి ఇంతవరకు ఆయననైతే ఎవరు చూడలేదంటండి. అప్పటి నుంచి ఇక్కడ వీరనారాయణ స్వామి తిరణాలు అని చేస్తారంట. ఈ కార్యక్రమం ఎప్పుడు చేస్తారంటే ప్రతి శివరాత్రికి కూడా చాలా అంటే చాలా ఘనంగా చాలా ఘనంగా ఆ స్వామివారి అంటే మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఎలవగంప అంటారండి. ఈ ఎలవగంపలోనే స్వామివారి యొక్క విగ్రహం ఉంటుందంట. ఈ విగ్రహాన్ని అక్కడ ఉన్న చుట్టుపక్కల ఎనిమిది గ్రామాలు కూడా తిప్పుకొని ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ టెంపుల్లో స్వామివారిని తీసుకొచ్చి పెడతారండి. ఇప్పుడు మీరు ఆ ఎలవగంప ఎత్తుకొచ్చే యొక్క కార్యక్రమం చూడండి. ఎనిమిది గ్రామాలు తిరుక్కొని ఆ ఎలవగంపని ఇప్పుడు చూశారు కదండి టెంపుల్, ఆ టెంపుల్లోకి చేరుస్తారు. ఎప్పుడు అంటే ఈ కార్యక్రమం శివరాత్రి రోజు నైట్ జరుగుతుందండి. శివరాత్రి రోజు నైట్ ఎత్తుకొచ్చి ఇక్కడ పెడతారు. దాదాపు మూడు రోజులు నాలుగు రోజులు చాలా భారీగా ఘనంగా పూజలు స్వామివారికి చేసి ఈ మళ్ళీ మరుసటి రోజు అక్కడ చాలా ఘనంగా అంటే ప్రతి ఒక్కరూ కూడా వారి వారి వాహనాలు చాలా పూలతో అలంకరించుకొని చుట్టూ అంతా తిరుగుతారండి. ఇప్పుడు ఈ వీడియో కంటిన్యూగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ ఎనిమిది గ్రామాలు తిరుగుతున్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలంతా కూడా ప్రతి ఒక్కరూ స్వామివారికి వచ్చి టెంకాయ కొట్టించుకొని స్వామివారు నడిచే చోట అంటే వారనీళ్ళు అంటారండి ఇవి. స్వామివారు నడిచేటప్పుడు బిందెలతో నీళ్లు పోస్తారనమాట. ఇలాగ చాలా అంటే చాలా ఘనంగా చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ని స్వామివారిని ఈ యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే వీడియో కంపల్సరీగా స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ ఒక చిన్న విన్నపం, నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయి. ఇలాగ చాలా మరిన్ని టెంపుల్ వీడియోస్ చూడాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అండ్ దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, లైక్ అండ్ కామెంట్ షేర్ కూడా చేయండి వీలైతే. నేను మీ Dssdharmavaram. జై వీరనారాయణ స్వామి. ఇప్పట్లో అయితే లైట్స్ లైట్లు ఇలాగ వచ్చాయి కాబట్టి మనకి ఇలా అండి. పాతకాలం అయితే ఇలాగే చూస్తున్నారు కదా, ఇలాగ వెలుగు దీపం ద్వారా మనకి వచ్చి దావ చూపించే వాళ్ళ ముందర వెనక స్వామివారు కానీ ఇలా వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఈయనే అక్కడ పూజ చేసే స్వామి వాళ్ళు. ఎలవగంప అక్కడ పెట్టి ఇక మనకి పూజ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయండి శివరాత్రి రోజు నైట్. మళ్ళీ మార్నింగ్ యథావిధిగా అక్కడికి చాలామంది బండ్లు తెచ్చి, అంటే ఎద్దుల బండి కానీ టూ వీలర్ ఫోర్ వీలర్ ఇలా ఏదైనా కానీ చాలా బాగా రెడీ చేసి అక్కడ తిప్పుతారండి చుట్టూ, గుడి చుట్టూ. అది కూడా మీకు వీడియో కంటిన్యూ ఉంటుంది, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక నైట్ అయితే ఎలవగంప ఊరేగింపు ద్వారా వచ్చి అక్కడ పెట్టి నైట్ అంతా పూజా కార్యక్రమాలు జరిగాయి. ఇక మార్నింగ్ ఇదిగోండి, ఇదేనండి ఎలవగంప అంటే ఇక్కడేనండి. ఈ గంపలోనే స్వామివారి నిజరూపం ఉంది. కానీ ఇంతవరకు ఎవరైతే చూడలేదంట. ఇప్పుడు ఇంకా ఇక్కడ మొక్కొని ప్రతి ఒక్కరు వెళ్ళి ఇంకా అక్కడ ప్రతి ఒక్కరు వాళ్ళ బండ్లు అంటే ఎద్దుల బండి కానీ ఫోర్ వీలర్ ఇలా చెప్పాను కదండి, వాహనాలు తిరుగుతూ ఉంటాయని. ఇప్పుడు ఇక్కడ స్వామివారిని మొక్కొని ఇంకా అక్కడికి వెళ్ళి బండ్లు తిప్పుతారు. చూసేయండి ఆ వీడియో. ఈయనేనండి వీరనారాయణ స్వామి. ఇలాగ మనకి పైన వెండితో చేసిన స్వామివారి బొమ్మలన్నీ పెట్టి ఉంటారండి. ఈయనే వీరనారాయణ స్వామి.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూశారు కదా అక్కడ జరిగే వీరనారాయణ స్వామి తిరణాలు, ఆయన యొక్క చరిత్ర, ఆయన యొక్క విశిష్టత. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ తేరు జరుగుతుంది. పరస అంటే చిన్నపిల్లలు ఏవైనా కొనుక్కునేకిలాగా చాలా అంటే చాలా బాగా జరిగిందండి కార్యక్రమం. ఇక ఇది అయిపోయిన తర్వాత అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అన్నదానం ఏర్పాటు కూడా చేయడం జరిగినది, అది కూడా ఉంటుంది. ఇంతేకాకుండా ఈ తిరణాలలో ఇది కూడా చూస్తున్నారు కదా, ఇలా సర్కస్ ప్రోగ్రామ్ కూడా పెట్టించడం జరిగినది. చాలా అంటే చాలామంది, దాదాపు ఎనిమిది జిల్లాల మంది కలుస్తారంటే మీరు నమ్ముతారండి? అంతమంది ఎనిమిది జిల్లాల నుంచి ఈ తిరణాలు, ఈ వీరనారాయణ స్వామి తిరణాలకు వచ్చి కలుస్తారండి. ఇక్కడ మీరు కూడా స్వామివారిని దర్శించుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ ఊరికి వెళ్ళాలి. ఈ ఊరు ఎక్కడ అని వీడియో చివరిలో చెప్తానన్నా కదండి. ఇప్పుడు మీకు ఈ వీడియో చివరిలో చెప్తున్నాను. ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే ఇది ఎక్కడో కాదండి, మన సత్యసాయి జిల్లా సంకేపల్లి పంచాయతీ ముదిగుబ్బ మండలం కమ్మవారిపల్లి గొంగిటి లింగాయపల్లి అంటారండి ఇక్కడ తిరణాలు జరిగే ప్లేస్ పేరు. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే కంపల్సరీగా శివరాత్రికి వెళ్ళండి. చాలా బాగా ఆ వీరనారాయణ స్వామి తిరణాలు జరుగుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతే కాకుండా ఈయన గురించి ఇంకా కొద్దిగా విశేషాలు అక్కడ ఉన్న స్వామివారి మాటల్లో కూడా మీరే వినండి ఒకతూరి. స్వామివారి మాటల్లో వినే ముందు మీ అందరికీ ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, శివరాత్రి పోయిన పదహైదు రోజులకి పున్నమి వస్తుందండి. ఆ పున్నమికి మారు పూజ అని కూడా చేస్తారండి. అది పార్ట్ టూ తీస్తున్నాను. మీరు తప్పకుండా ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత పార్ట్ టూ కూడా చూడండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇక మీరు స్వామివారి మాటల్లో ఈ గుడి యొక్క విశిష్టత ఇంకా ఏమి అన్నది స్వామివారి మాటల్లో వినేయండి. అందరికీ జై శ్రీరామ్. ఓం నమః శివాయ. జై వీరనారాయణ స్వామికి జై.
ఇదిగోండి స్వామివారి దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఏమేమి ఆయన విశిష్టత ఏమి అనేది కూడా ప్రతి ఒక్కటి అడిగి తెలుసుకుందాం స్వామివారిని. స్వామి, మాకు Veera Narayana Swamy Charitra చెప్పండి స్వామి.
ఇక్కడ స్వామివారు మహాశివరాత్రి జరుగుతుంది. శివరాత్రి మరుసటి రోజు ఇక్కడ గొంగట్లింగ సంకేపల్లి పంచాయతీ ముదిగుబ్బ మండలం గొంగట్లింగాయపల్లి గ్రామంలో పరస జరుగుతుంది. ఇక్కడ వచ్చి కొందరు భక్తి శ్రద్ధలతో పన్నారు బండ్లు, అట్లా పెట్టి స్వామి చుట్టూ తిప్పుతారు. స్వామి కమ్మ కమ్మవారిపల్లిలో ఉంటాడు. స్వామి శివరాత్రి తెల్లవారుజామున మూడు గంటలకు అక్కడికి ఇట్లా దావు ఉంది, ఆ దావు పోయి తెల్లవారుజామున మూడు గంటలకు అక్కడ గద్దె పైన పెట్టి ఆరు లోపల పూజలు చేసి ఆరు నుంచి బండ్ల ప్రదక్షిణ భక్తాదులకు దర్శనార్థం ఆడ పెడతాము. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు కమ్మవారిపల్లికి వచ్చి చేరుకుంటాము. ఈ ఈ స్వామి వచ్చేసి తాళ్ళ పెద్ద వీరన్న తాళ్ళ నారాయణమ్మకు ఏడవ సంతానంగా జన్మించినాడు వీరనారాయణ స్వామి. వీళ్ళు ఆ ఏడు మంది అన్నదమ్ములు అయితే చివరి వాడు వీరనారాయణ స్వామి పసిబాల నారన్న అని చెప్తారు. ఈ స్వామి వచ్చేసి పందికుంట పందికుంట సిద్ధారెడ్డి మంత్రగాడు అనమాట. అతన్ని సంహరించడానికి అవతారం ఎత్తినాడు, ఈయన అవతారం ఎత్తినాడు. అప్పుడు వాళ్ళని సంహరించడానికి ఇక్కడ స్వామి అవతారం ఎత్తి అతన్ని సంహరించిన తర్వాత ఇట్లే నిలిచిపోయినాడు. పద్నాలుగేళ్ల వయసులో శరీరంతో ప్రాణంతో పైకి ఎట్లయిపోయి ఆ మళ్ళీ ఆ పోయిన తర్వాత ఆరు నెలలకి గొంగట్లింగాయపల్లికి తూర్పున పుట్ట ఉంది. ఆ పుట్టలో శిల రూపంలో పుట్టినాడు. అప్పుడు స్వామి వాళ్ళ నాన్న ఆ శిలనే తీసుకొచ్చి ఒక ఎదురు పుట్టలో చిన్న దాంట్లో పెట్టి పూజ చేసినాడు. ఆ తర్వాత వాళ్ళ కొడుకులు ఏడు మంది అయితే ఇంకా ఆరు ఆరు మంది ఉంటారు. వాళ్ళ వంశస్థులు మేము,
అలా కంటిన్యూ అవుతుంది.
వాళ్ళ కుటుంబాలు అట్లే కంటిన్యూ అవుతా ఇప్పుడు పూజ చేసేది మేమే, మేము తాళ్ళవారు వంశస్థులు.
దాదాపు ఎన్ని తరాలు అయింది స్వామి ఇప్పుడు?
ఏడు వందల యాభై సంవత్సరాలు ఉంటాయి.
ఏడు వందల సంవత్సరాల నుంచి.
ఇక్కడ పూజారుల సామాన్లు ముందు సమాధులు ఉన్నాయి. ముందు నుంచి పూజ చేసిన వాళ్ళు కూడా సమాధులు ఉన్నాయి. వాళ్ళు దాన్ని బట్టి చూస్తే ఇక్కడ ఒక ఏడు తరాలు అవతల ఉండొచ్చు. ఫస్ట్ అయితే స్వామి వాళ్ళ అన్న పూజ చేసింది.
ఫ్రెండ్స్ విన్నారు కదా. అంతేకాకుండా శివరాత్రి అయిపోయిన పదహారు రోజుల తర్వాత మారు పూజ అని ఉంటుందంట. దాని యొక్క విశిష్టత కూడా కనుక్కుందాము. స్వామి, ఇక్కడ మారు పూజ అంటే ఇప్పుడు ఏమేమి చేస్తారు స్వామి?
అంటే శివరాత్రి రోజు స్వామివారు అప్పుడు అదే ఇట్లా పైకి పోయినాడంట కదా, అట్లా ఆ రోజు పెళ్లి కొడుకై పైకి పోయినట్లు. కానీ అప్పుడు ఆరు నెలలకు వైకుంఠం పోయినట్లు, ఆరు నెలలకు పుట్టినాడు మళ్ళీ శిల రూపంలో. ఆ ఆరు నెలలు అనేది ఇప్పుడు పుణ్యానికి పదహైదు రోజుల్లో పుణ్యానికి మళ్ళీ ఇప్పుడు పుట్టినట్ల చేసి దాన్ని ఒక ఆనవాయితీగా మరుపూజ చేసి మళ్ళీ ఇటు నుంచి పూజ స్టార్ట్ చేస్తాం. పరస రోజు స్వామి పరస అయిపోతేనే గుడికి మూడు రోజులు నైవేద్యం పట్టేసి మనం ఇట్లా మూడు రోజులు నైవేద్యం పెడతాం చనిపోయిన వ్యక్తికి అట్లా అంటాము. అట్లా చేసేసి గుడికి వాకులు వేస్తాం. అప్పటి నుంచి ఇప్పుడు ఓపెన్ చేసి ఇప్పుడు మళ్ళీ పూజ చేసి ఇటు నుంచి మళ్ళీ పూజ జరుగుతుంది.
అంతేకాకుండా ఇక్కడ ఏ ఏ రోజు స్పెషల్గా జరుగుతుంది స్వామి పూజ?
ఆదివారం ప్రతి ఆదివారం పూజ జరుగుతుంది.
ప్రతి ఆదివారం
ఇక్కడ నల్లమేఘ వంశస్థులకి స్వామి ఆవాహమై వచ్చిన భక్తాదులకు ఏదన్నా కోరికలు ఉంటే చెప్తాం.
ఏమైనా సమస్యలు ఉండి వచ్చి ఇక్కడ కూర్చొని స్వామివారికి చెప్పుకుంటే ఆయన దానికి పరిష్కారం చెప్తాడు.
ఎవరైనా మనసులో పెట్టుకుని ఉంటే స్వామివారు దాన్ని పిలిచి మనకు ఒకవేళ నిజమైతే లేచి అది నిజమైతే మనం నిలబడితే దానికి పరిష్కారం చూపిస్తారు.
ఇదిగోండి ఫ్రెండ్స్, విన్నారు కదా. అంతేకాకుండా ఇక్కడ మనకి ఏవైనా కానీ సమస్యలు ఉంటే, సంతానం కాకపోయినా ఇలాగ ప్రతి ఒక్కటి ఏదైనా సమస్య ఉంటే ఇక్కడికి వచ్చి స్వామివారిని కూర్చొని మనం తలుచుకొని కూర్చుంటే స్వామివారే మనల్ని పిలిచి మరీ దానికి పరిష్కారం చెప్తారంట. మీరు కూడా ఎవరైనా కానీ వస్తే ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని మీ యొక్క ఏమైనా సమస్యలు ఉంటే స్వామివారికి విన్నవించుకుంటే దానికి పరిష్కారం కూడా స్వామివారు తెలియజేస్తారు. ఆ విధంగా చేసుకుంటే ఆ సమస్య తప్పనిసరిగా నివృత్తి అవుతుందని ఇక్కడ భక్తులందరికీ కూడా నమ్మకం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.